యుద్ధం అంటే అందరికీ గుర్తొచ్చేవి విమానాలు, నౌకలు, ట్యాంకులే. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఇవి మాత్రమే ఉంటే సరిపోదు, అత్యాధునిక డ్రోన్లు కూడా ఉండి తీరాల్సిందే. ఈ విషయంలో ప్రపంచంతో పాటే ఇండియా కూడా అప్డేట్ అవుతుంది. తాజాగా ఇరాన్కు మాత్రమే సొంతమైన పవర్ఫుల్ సూసైడ్ drone కామికేజ్ను పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసింది. Do and die పద్ధతిలో అప్పగించిన పనిని ఈ drone సమర్థవంతంగా పూర్తి చేస్తుంది. ఇదే drone శత్రువు అంతు చూడటంతో పాటు భారత్ను గ్లోబల్ drone హబ్గాను నిలబెడుతుందని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. అయితే అంతగా ఈ డ్రోన్లో ఏముంది? సూసైడ్ డ్రోన్లు భారత రక్షణకు ఎందుకంత కీలకం?
భారత ఆర్మీ అమలు పొదిలోకి పవర్ఫుల్ suicide drone. ఇరాన్ తరహా కామికేజ్ drone ను అభివృద్ధి చేసిన భారత్ కామికేజీ ఇండియాను సూపర్ పవర్ గా నిలబెడుతుందా? గత కొన్నేళ్లుగా కేంద్రంలోని ఎన్డీఏ సర్కారు భారత్ను డ్రోన్ల హబ్గా మార్చాలని టార్గెట్గా పెట్టుకుంది. ఎందుకంటే భవిష్యత్ యుద్ధాల్లో ఎలాంటి శత్రుభీకర ఆయుధానికైనా స్థానం దక్కేది ఈ డెడ్లీ డ్రోన్ల తర్వాతే. సింపుల్ గా చెప్పాలంటే అంతర్జాతీయ ఆయుధ మార్కెట్లో అత్యాధునిక యుఏవీలు ఆధిపత్యాన్ని చెలాయించబోతున్నాయి. అందుకే వార్ జోన్లో శత్రువుల రాడార్కు చిక్కని కంత్రి డ్రోన్లను అభివృద్ధి చేసే దేశంపై డాలర్ల వర్షం కురుస్తోంది. అంతేకాదు, సరిహద్దులో చైనా, పాకిస్తాన్ తోక జాడిస్తే వీటితోనే అంతు చూసేయొచ్చు. అందుకే ఎన్డీఏ సర్కార్ భారత్ను ప్రపంచ డ్రోన్ల హబ్గా నిలపాలని టార్గెట్గా పెట్టుకుంది. ఇందులో భాగంగానే డిఆర్డీఓ ఎప్పటి నుంచో వీటి అభివృద్ధిపై కృషి చేస్తోంది. ఇప్పటికే పలు రకాల డ్రోన్లు భారత ఆర్మీ చేతికి అందించింది కూడా. తాజాగా జాబితాలోకి most powerful suicide drone entry ఇవ్వబోతోంది. స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న వేళ ఆ సరికొత్త ఆవిష్కరణను ప్రపంచానికి చూపించింది. Do and die Indian suicide drone kamikaze action ఇదే. పూర్తి దేశీయంగా అభివృద్ధి చేసిన అత్యాధునిక కామికేజ్ డ్రోన్లను నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీస్ ఆవిష్కరించింది. Do and die అనే పద్ధతిలో అప్పగించిన పనిని ఈ drone సమర్థంగా పూర్తి చేస్తుందని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ఈ స్వదేశీ మానవరహిత వాయు వాహనంలో దేశీయంగా అభివృద్ధి చేసిన ఇంజిన్లు వినియోగిస్తున్నట్టు తెలిపింది. కామికేజ్ డ్రోన్లకు ఏకంగా వెయ్యి కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించే సామర్థ్యం ఉంటుందని వెల్లడించింది. కామికేజ్ డ్రోన్లు ఇరవై ఒకటవ శతాబ్దంలో యుద్ధరంగంలో గేమ్ చేంజర్ గా ఉంటాయని N I L director doctor Abhayan Pashilkar పేర్కొన్నారు. కామికేజ్ డ్రోన్ల ప్రాజెక్టు ప్రారంభానికి Council of Scientific and Industrial Research ప్రాథమిక ఆమోదం తెలిపింది. ఇలాంటి ఆయుధాలను ప్రస్తుతం కొనసాగుతున్న రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ యుద్ధంలో విస్తృతంగా వినియోగిస్తున్నారు. రష్యా దళాలను, సాయుధ వాహనాలను లక్ష్యంగా చేసుకునేందుకు ఉక్రెయిన్ సైన్యం ఈ డ్రోన్లను ఎక్కువగా వినియోగిస్తున్నది. అయితే కామికాజ్ పేరుతో ఇరాన్ డ్రోన్లు ఉన్నాయి కదా, మరి ఆ పేరునే ఇండియన్ సూసైడ్ డ్రోన్లకు ఎందుకు పెట్టారు?
నిజానికి కామికాజ్ అనే పదం ఇరాన్ సొంతం కాదు. కామికేజ్ పూర్తిగా జపనీస్ వర్డ్. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో కామికేజ్ అనే మాట శత్రువుల గుండెల్లో రాళ్లను పరిగెత్తించింది. ఇందుకు కారణం లేకపోలేదు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ పైలట్లు కావాలనే తమ విమానాలతో టార్గెట్లపై ఆత్మాహుతి దాడులు చేసేవారు. ఓ లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం, ఆ వెంటనే విరుచుకుపడటం లాంటి అంశాలు అప్పట్లో యావత్ ప్రపంచాన్ని భయపెట్టాయి. సింపుల్ గా చెప్పాలంటే ఆనాటి జపనీస్ స్పెషల్ అటాకింగ్ యూనిట్ పేరే ఈ కామికేజ్ అన్నమాట. ఆనాటి ఘటనల ఇన్స్పిరేషన్ తోనే ఇరాన్ తన సూసైడ్ డ్రోన్లకు కామికేజ్ గా పేరు పెట్టింది. ఇప్పుడు భారత్ కూడా ఆ పేరే పర్ఫెక్ట్ అని భావించినట్టు తెలుస్తోంది. ఇక ఈ డ్రోన్ల ప్రత్యేకత విషయానికి వస్తే రెండు పాయింట్ ఎనిమిది మీటర్ల పొడవు, మూడు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పుతో నూట ఇరవై కేజీల బరువు, గంటకు నూట ఎనభై కిలోమీటర్ల గరిష్ట వేగంతో వెయ్యి కిలోమీటర్ల వరకు ప్రయాణించే సామర్థ్యం వీటి సొంతం. అంతేకాదు, ఇరవై ఐదు కిలోల పేలుడు పదార్థాలను మోసుకువెళ్లి ఆత్మాహుతి దాడులతో శత్రు లక్ష్యాలను తుత్తునియలు చేస్తాయి. ఇదే సమయంలో దూరంగా ఉండి కూడా శత్రువుపైకి ఉసిగొల్పొచ్చు. అన్నింటికి మించి శత్రువు రక్షణ వ్యవస్థ రాడార్లను సైతం ఈజీగా అధిగమిస్తాయి. అందుకే వీటిని ఇండియాస్ పవర్ఫుల్ సూసైడ్ డ్రోన్లుగా అభివర్ణిస్తున్నారు రక్షణ రంగ నిపుణులు. నిజానికి డ్రోన్ల కోసం ఇండియా ఇప్పటి వరకు ఇజ్రాయిల్, అమెరికాలపైనే ఆధారపడింది. కానీ ఇప్పుడు ఆ దేశాల దగ్గరున్న డ్రోన్లకు ఏమాత్రం తీసిపోని అడ్వాన్స్డ్ డ్రోన్లను అభివృద్ధి చేస్తోంది. ఇందుకు కారణం శత్రు దేశాల దూకుడుకు కళ్లెం వేయాలన్న ఆలోచన ఒకటైతే, రెండోది ప్రపంచ ఆయుధ మార్కెట్పై ఇండియా కన్నేయడమే. గ్లోబల్ మిలిటరీ drone మార్కెట్ వచ్చే ఏడాది నాటికి దాదాపు ముప్పై బిలియన్ డాలర్లకు పెరుగుతుందని అంచనాలు ఉన్నాయి. మైక్రో drone నుంచి హెచ్వి యుఏవీల వరకు, హ్యాండ్ హెల్డ్ నుంచి హై ఆల్టిట్యూడ్ల వరకు అన్ని రకాల డ్రోన్ల కోసం ప్రపంచ దేశాలు పోటీ పడటం ఖాయమైపోయింది. ఇప్పుడు ఆ drone మార్కెట్ పైనే ఎన్డీఏ సర్కార్ కన్నేసింది. ఇప్పటికే బ్రహ్మోస్ లాంటి శత్రు భీకర మిసైళ్లతో భారత్ ప్రపంచ దేశాల దృష్టిని ఆకట్టుకుంది. ఇలాంటి సమయంలో అత్యాధునిక డ్రోన్ల అంశంలోనూ మేటిగా మారితే భారత్ గ్లోబల్ drone హబ్గా మారడం పెద్ద కష్టమేం కాదు. మరోవైపు రెండు వేల ముప్పై నాటికి భారత్ను drone ఉత్పత్తి కేంద్రంగా మార్చాలనేది ఎన్డీఏ సర్కార్ టార్గెట్గా పెట్టుకుంది. దీనికోసం drone టెక్నాలజీ అభివృద్ధి, పరిశోధన కోసం ప్రైవేట్ కంపెనీలకు కావలసిన ప్రోత్సాహాన్ని అందిస్తోంది. అయితే అదేమంత ఈజీ కాదు. ఇందుకోసం ఎక్కువగా అటాకింగ్ డ్రోన్లపైనే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అందుకే అమెరికా ప్రిడేటర్, రీపర్ డ్రోన్ల తరహాలో దూకుడుగా దాడి చేసే డ్రోన్లను తయారు చేయడానికి భారత ప్రభుత్వం ప్రయత్నాలను వేగవంతం చేసింది. ఇదే సమయంలో అమెరికా నుంచి ఎంక్యూ నైన్ రీపర్ drone కి చెందిన ఇరవై స్కై గార్డియన్, పది సీ గార్డియన్ వర్షన్లను కొనేందుకు కూడా భారత్ సిద్ధమైంది. ఈ ప్రాజెక్టు కోసం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించబోతున్నట్టు వార్తలొస్తున్నాయి. అలాగే ఇజ్రాయెల్ తయారు చేసిన స్పై drone హెరాన్ పై ఆయుధాలను మోహరించే ప్రక్రియను కూడా భారత్ ప్రారంభించబోతోంది. దాదాపు రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్ల వ్యయంతో భారత్ సంయుక్త ప్రాజెక్టులో ఇజ్రాయెల్ ఈ డ్రోన్లపై లేజర్ గైడెడ్ బాంబులను, గాలి నుండి ఉపరితల క్షిపణులను మోహరిస్తుంది. ఇవే కాకుండా యాంటీ ట్యాంక్ గైడెడ్ క్షిపణులను కూడా అమర్చనున్నారు.
ఇదిలా ఉంటే ఇప్పటికే తపస్, ఘాతక వంటి శత్రుభీకర డ్రోన్లను భారత్ సిద్ధం చేసింది. రెండు నెలల క్రితం మహారాష్ట్ర నాగపూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ అభివృద్ధి చేసిన నాగాస్త్ర వన్ సూసైడ్ drone సైతం సైన్యం చేతికి అందింది. ఎయిర్ ఫోర్స్ దాడుల నిమిత్తం వినియోగించే నాలుగు వందల ఎనభై నాగాస్త్రాలను సైన్యం ఆర్డర్ ఇవ్వగా వాటిలో తొలి విడతగా నూట ఇరవై డ్రోన్లు అందాయి. జీపీఎస్ ఆధారంగా పనిచేసే నాగాస్త్ర వన్ రెండు మీటర్ల ఖచ్చితత్వంతో దాడి చేయగలదు. తొమ్మిది కిలోల బరువుండే ఈ drone సుమారు నాలుగు వేల ఐదు వందల మీటర్ల ఎత్తు వరకు ఎగరగలదు. రాడార్లకు దొరకకుండా దాడులు చేయగలదు. దాదాపు గంటసేపు ఇది గాల్లో ఎగరగలదు. రాత్రి వేళల్లోనూ ఇది ఖచ్చితత్వంతో దాడులు చేస్తుంది. అభివృద్ధి చెందిన దేశాల వద్ద ఉన్న డ్రోన్ల కంటే కూడా దీన్ని పవర్ఫుల్ గా చెబుతున్నారు. మొత్తంగా అటు నాగాస్త్ర వన్, ఇటు కామికేజీల ఎంట్రీతో అత్యాధునిక అటాకింగ్ డ్రోన్ల కేర్ ఆఫ్ అడ్రస్ గా ఇండియా మారడానికి పెద్దగా టైం పట్టదనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అదే జరిగితే ప్రపంచ ఆయుధ మార్కెట్లో ఇండియా కింగ్ మేకర్ గా మారబోతున్నట్టే. ఏది ఏమైనప్పటికీ తూటాలను దిగుమతి చేసుకునే పరిస్థితుల నుంచి అత్యాధునిక ఆయుధాల ఎగుమతి స్థాయికి ఇండియా చేరడం గర్వించదగ్గ అంశం.